ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నరకం అనేది నీకు అడుగు దూరంలో మాత్రమే ఉంది. నీ వెన్నంటే ఉండి ఆ నరకంలో నిన్ను నెట్టివేయాలి అని చెప్పి చూస్తుంది నీ శత్రువు. కళ్ళు మూసుకొని అడుగు వేశావో ఇకపై నేను కూడా నిన్ను కాపాడలేను, వెంటనే తెలుసుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి అసలు ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఆ శత్రువు ఎవరు, ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరుపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరిపోయాయి. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, నరకం అనేది నీకు అడుగు దూరంలో మాత్రమే ఉంది. ఈ యొక్క అడుగు దూరాన్ని కనుక నువ్వు వెంటనే వేశావు అంటే నీ అడుగుని కనుక ఆ యొక్క నరకం వైపు వేశావు అంటే కనుక ఖచ్చితంగా నువ్వు పతనం అవ్వడం అనేది జరిగి తీరుతుంది. అలా పతనం అవ్వాలి అనే నీ యొక్క శత్రువు యొక్క ప్రధాన లక్షణం. తనకు ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పి కళ్ళు మూసుకొని కనుక అడుగు వేస్తే నేను కూడా నిన్ను కాపాడలేను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కనుక, ఇప్పుడు కష్టాలు పడుతున్నావు, బాధలని అనుభవిస్తున్నావు, ఎంతో మనోవేదనకి నువ్వు ఆ యొక్క వేదన అనుభవించి అనుభవించి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు. అసలు ఈ యొక్క కష్టాల ప్రపంచంలో కష్టాల జీవితాన్ని అనుభవిస్తూ ఈ జీవితం ఉంటే ఏంటి పోతే ఏంటి అనుకునే నిర్ణయం కూడా తీసుకున్నావు. కాబట్టి మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటో నీకు బాగా తెలిసిపోయాయి. ఎవరు నీతో ఏ అవసరం కోసం మాట్లాడుతున్నారు, ఏ పని వచ్చి నీకు ఫోనులు చేస్తున్నారు, ఏ పనులు గడిపించుకోవడానికి నీ ఇంటి గడప తొక్కుతున్నారు, ఇది ఒకటి మొదట ఆలోచించవలసిన ప్రధానమైన మాట. అలాగే ఏదన్నా అవసరం వస్తేనే నువ్వు గుర్తొస్తున్నావు, అవసరం రాకపోతే నువ్వంటూ ఒకదానివి ఉన్నావు అని చెప్పి, నువ్వు తిన్నావా లేదా అని చెప్పి, నువ్వు ఏం పని చేసుకుంటున్నావు అని చెప్పి, నువ్వు ఏ కష్టాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పి, నీ యొక్క మానసిక సమస్యలకు కారణాలు ఏంటి అని చెప్పి, నీ వెనుక నేనున్నాను అనే ధైర్యాన్ని చెప్పేవారంటూ నీకు ఎవ్వరూ కూడా లేరు. అందరినీ కూడా సొంత వారిలాగా భావించి సొంత వారిలాగా చూసుకునే నీ యొక్క మనసు మొత్తం కూడా ఈ రోజున పగిలిన అద్దంలాగా ముక్కలైపోయింది. దానికి కారణం ఒక్కొక్కరు అన్న మాటలు, ఒక్కొక్కరి నుంచి నువ్వు ఆశించిన దానికి వ్యతిరేకమైన ఫలితాన్ని నువ్వు అందుకోవడం, ముఖ్యంగా మనుషుల యొక్క పూర్తి నిజ స్వరూపాలు అనేవి బయటపడటం. అసలు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనేది కూడా నువ్వు పూర్తిగా గ్రహించగలిగావు. ఇంతకు ఇవన్నీ కూడా నీకు చాలా చిన్న వయసులోనే తెలిసిపోవడం అనేది నీ అదృష్టమా దురదృష్టమా అన్న విషయానికి వస్తే రెండు అని నేను చెప్తాను. ఎందుకు అంటే ఏ కల్లా కపటం లేకుండా అమాయకత్వంగా ఉండే ఆ యొక్క మనిషి జీవన శైలిలో మనుషుల యొక్క మర్మాన్ని గ్రహించలేక ఆ వ్యక్తులతోటి కల్లా కపటం లేకుండా వేటి గురించి ఆలోచించకుండా మనసుని లోతుకు కూడా పని అంటే ఆ లోతు ఆలోచన అంటారు కదా, ఆ లోతు ఆలోచనలకి పని పెట్టకుండా పై పైనే మాట్లాడుతూ సరదాగా ఉంటూ ఎవ్వరిని పట్టించుకోకుండా ఏంటి అంటే ఏంటి అనుకుంటా రోజును గడిపేస్తూ ఉంటే ఏది కూడా మనసుకి బాధగా అనిపించదు. అది ఒక రకం. రెండవ రకం లోతుగా ఆలోచించే మనస్తత్వం. ఇక్కడ ఏంటి అంటే అవతలి వారు ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం కోసం వస్తున్నారు, ఏం ఆశించి వస్తున్నారు, నా మీద ప్రేమ లేదు, నా మీద గౌరవం లేదు, నన్ను పట్టించుకోరు, నా అవసరాన్ని తీరవరు, నన్ను కేవలం వాడుకొని వదిలేస్తారు, ఇలా రకరకాల ఆలోచనలతో ఆ ఎదుటి వ్యక్తులను పూర్తిగా చదవడం వల్ల ఒక రకమైన మానసిక వేదన అనేది నీకు కలుగుతుంది. అక్కడ వేదన లేదు మొదటి పాయింట్లో, ఇక్కడ రెండవ పాయింట్లో వేదన అనేది ఉంది. అంటే తెలియక జీవించేవారు ఆనందంగానే గడుపుతున్నారు.
మర్మమంతా కూడా తెలుసుకొని మనిషి యొక్క నిజ స్వరూపాలు గమనించిన వారే బాధలు పడుతూ ఉన్నారు. ఇక్కడ అందుకే చెప్తారు, మంచివారికి మాత్రమే కష్టాలు అని చెప్పి. అలా అని చెప్పి చెడ్డవారు పడటం లేదా అంటే పడుతున్నారు. వారికి ఉండే బాధలు వారికి కూడా ఉంటాయి. చెడు ఎప్పుడైనా కానీ పతనం అవ్వాల్సిందే. మంచి మొదట నాశనం అవుతున్నట్లు జనాలకి కనిపిస్తున్నా కూడా చివరికి విజయాన్ని అందుకునేది మంచి మాత్రమే. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈ యొక్క ప్రపంచంలో కొన్ని కొన్ని విషయాల దగ్గర, కొంతమంది వ్యక్తుల దగ్గర, కొన్ని బంధాల దగ్గర ఏ విధంగా బ్రతకాలి అంటే, చెవులు ఉండి కూడా చెవిటి వారిలాగా బ్రతకాలి, కళ్ళు ఉండి కూడా గుడ్డివాడిలాగా బ్రతకాలి, నోరు ఉండి కూడా మూగవానిలాగా బ్రతకాలి. అలా బ్రతికినప్పుడు మాత్రమే కొన్ని కొన్ని నొప్పి కలిగించే మాటలు మనం వినకుండా ఉండవచ్చు. అదేవిధంగా కొన్ని బాధాకరమైన ప్రవర్తనను మనం చూడకుండా ఉండవచ్చు. అదేవిధంగా ఆ నొప్పి కలిగించే మాటలు మనం విన్నప్పుడు వారి కోసం మనం కూడా ఏ రకమైన దూషణ మాటలు అనేవి మాట్లాడకుండా ఉండవచ్చు. ఇలా మనిషి కొన్ని కొన్నిసార్లు తగ్గాలి. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వారే నిజమైన తెలివైన వారు అని చెప్పి. కాబట్టి వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నప్పుడు మానవ మాతృలైన నువ్వెంత చెప్పు. కాబట్టి అవసరాలు తీర్చుకునేటప్పుడు కొన్ని కొన్ని విషయాల దగ్గర నీ శత్రువు దగ్గరికి వెళ్ళైనా కానీ నీ యొక్క అవసరం తీర్చుకునే ప్రయత్నం చెయ్యి. అలా కాకుండా నువ్వు బెట్టుగా ఉండటం, నువ్వు పలకకుండా ఉండటం, నువ్వు మాట్లాడకుండా ఉండటం వల్ల నీ గురించి ఎవరో ఫీల్ అవుతారు, నీ మీద ఎవరో ప్రేమను చూపిస్తారు, నీ కోసం ఎవరో మొహమాసిపోయి వస్తారు, నిన్ను ఎవరో విలువ ఇచ్చి పైకి అంగలం ఎక్కిస్తారు అనుకుంటే అది నిజంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరూ కూడా ఎవ్వరి కోసం అంత త్యాగాలు చేయడం లేదు. ఎవరి యొక్క స్వార్థాలు వారే చూసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతిరోజు కూడా మనిషి ఒక్కొక్క కొత్త విషయాన్ని నేర్చుకుంటూ, కొన్ని కొన్ని కొత్తవి కనిపెట్టుకుంటూ అప్డేట్ అవుతున్న ఈ జనరేషన్లో ప్రేమలు తక్కువైపోయాయి, బంధాలు తక్కువైపోయాయి, స్వార్థాలు పెరిగిపోయాయి. ఎవరికి ఈర్ష్య, అసూయ, స్వార్థాలు ఉంటున్నాయో వారే నిజమైన మొదటి స్థానంలో ఉండగలుగుతున్నారు. మనిషికి స్వార్థం ఉండవచ్చు, ఈర్ష్య ఉండవచ్చు, అసూయ ఉండవచ్చు. ఆ యొక్క మనిషి స్వార్థం, అసూయ, ఈర్ష్య, కుళ్ళు అనేవి ఎదుటి వారిని బాధ పెట్టకూడదు. అవి ఏ విధంగా ఉండవచ్చు అంటే కనుక, ఎదుటి వారి కంటే నేను గొప్పగా బ్రతకాలి అనే స్వార్థం ఉండవచ్చు. ఎదుటి వారు బాగా సంపాదిస్తున్నారు, నేను ఇంకొంచెం బాగా సంపాదించాలి అనే కుళ్ళు ఉండవచ్చు. ఇలా నిన్ను నువ్వు మంచిగా సరిదిద్దుకోవడానికి ఈ యొక్క అస్త్రాలు నీకు ఉపయోగపడాలి తప్ప ఒకరిని నాశనం చేయడానికి ఈ యొక్క అస్త్రాలు అనేవి నీకు ఉపయోగపడకూడదు. కొన్ని కొన్నిసార్లు చెడు కూడా మంచి చేస్తుంది అంటే అవి వీటిని ఉద్దేశించి చెప్పబడినవి మాత్రమే. కాబట్టి బిడ్డ, ఈ యొక్క ప్రపంచంలో కొన్ని కొన్ని విషయాలు నీకు ఇంకా తెలియడం లేదు. నా బిడ్డ అమాయకంగా ఉండకూడదు. నా బిడ్డ ప్రతీదీ కూడా తెలుసుకొని తమ యొక్క జీవిత విధానాన్ని ఒక సక్రమమైన పద్ధతిలో నడిపించుకోవాలి. ఎవరు ఎటువంటి వారు అని తెలిసినప్పటికీ కూడాను కళ్ళుండి గుడ్డివారిలాగా బ్రతకాలి అప్పుడప్పుడు. అలా ఉంటేనే ఇక్కడ పనులు జరుగుతాయి, అలా ఉంటేనే ఇక్కడ నలుగురిలో గుర్తింపు అనేది పొందగలుగుతాము అనే విషయాలు కూడా నా బిడ్డ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ మాటలన్నీ కూడా నీకు ఈరోజు నేను వివరించి చెప్పడం అయితే జరిగింది. బిడ్డ, ఒక చిన్న మాట చెప్తాను. ఎందుకంటే ఒక చిన్న కథ, ఈ కథను జాగ్రత్తగా విను. అసలు అదృష్టం అంటే ఏంటి అనేది నీకు తెలుస్తుంది, నరకం అంటే ఏంటి అనేది నీకు తెలుస్తుంది. ఒకరోజు పరమేశ్వరుడు తన యొక్క కైలాసం నుంచి భూమి మీదకి వచ్చాడంట. అలా భూమి మీదకి వచ్చిన ఆ ఈశ్వరుడు ఒక భిక్షాటకుణ్ణి చూసి ఆ భిక్షాటకుణ్ణి ఎలాగైనా కానీ ధనవంతుడిగా మార్చాలి అనుకున్నాడంట. అదేవిధంగా ఆ భిక్షాటకుడు వెళ్ళే దారిలో చాలా డబ్బు బంగారం ఉన్న బ్యాగ్నైతే విసిరివేశాడనమాట. అక్కడ దరిద్రం ఏంటి అంటే భిక్షాటకుడికి కళ్ళు లేవు. కళ్ళు లేకపోవడం వల్ల ఆ భిక్షాటకుడు ఒక కర్ర సహాయంతో రోడ్డుని అలా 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 ఎక్కడేదన్నా అడ్డం ఉందా అని చెప్పి కర్రతో ఆ యొక్క తడుముకుంటూ తడుముకుంటూ ఆ బ్యాగును కూడా కర్రతోటి నెట్టేసి పక్కకు ఆ యొక్క దారిలోనే తను భిక్షాటన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఈశ్వరుడు తన అదృష్టాన్ని మార్చాలి అని చెప్పి చూసినా కానీ తనకున్న దరిద్రం అదృష్టవంతుడిగా తనని మార్చలేకపోయింది. సరే, అక్కడ కళ్ళు లేక తను ఆ యొక్క అదృష్టాన్ని దక్కించుకోలేకపోయాడు. అదే దారిలో వెళుతున్న ఒక పంతులు గారు, అంటే ఒక పూజారి, ఆ కళ్ళు లేని వ్యక్తిని చూసి, అయ్యో ఇతను కళ్ళు లేకుండా ఎలా జీవిస్తున్నాడో ఏంటో, కాస్త ఒక 5 నిమిషాలు నేను కూడా కళ్ళు లేకుండా ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్దాము అని చెప్పి అనుకొని కళ్ళు మూసుకొని తను కూడా తడుముకుంటూ తడుముకుంటూ బ్యాగుకి ఎటువంటి స్పర్శ తగలకుండా ఆ బ్యాగును దాటేసి వెళ్ళిపోయాడనమాట. ఆ బ్యాగును అంటే ఆ బ్యాగు ఉందని కూడా ఆ యొక్క పంతులకు తెలియదు. మళ్ళీ ఆ పంతులు ఆ యొక్క శివుని పరమ భక్తుడు. లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా శివనామ జపాన్ని స్మరిస్తూ ఉంటారు. తన యొక్క చేతులతోనే శివుడికి అభిషేకాలన్నీ జరుగుతాయి. అదేవిధంగా ఏ యొక్క పుణ్య రోజు అంటే ఎటువంటి మంచి పండుగ దినం వచ్చినా కూడా ప్రత్యేకమైన అభిషేకాలు ఆ పంతులు గారే శివుడికి చేస్తూ ఉంటారనమాట. అంత పెద్ద భక్తుడు ఆ యొక్క పంతులు గారు. ఆ యొక్క పంతులకి ఆ సమయంలోనే కళ్ళు మూసుకొని గుడ్డివాడిలాగా నటించాలి అని చెప్పి తన మనసుకి అనిపించడం అది తన కర్మ. తన యొక్క కర్మలో తను అదృష్టవంతుడిగా అంత డబ్బు దక్కించుకోవాలి అని చెప్పి తనకు రాసి పెట్టి లేదు కాబట్టే ఆ యొక్క ఆలోచన అతనికి వచ్చి అక్కడ ఆ బ్యాగ్ దాటేంత వరకు కూడా కళ్ళు మూసుకొని నటించేశాడనమాట. అయితే ఆ బ్యాగ్ దాటేసి మళ్ళీ కళ్ళు తెరిచి ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు అక్కడికి ఈశ్వరుడే వస్తాడు సాక్షాత్తు. ఆ ఈశ్వరుణ్ణి దర్శించుకున్న ఆ పంతులు, అయ్యా స్వామి, నాకు ఎంత అదృష్టం కలిగింది, ఈరోజు మిమ్మల్ని చూసే భాగ్యం నాకు కలిగింది, మిమ్మల్ని చూసిన నా జన్మ తరించిపోయింది అని చెప్పి నమస్కరించినప్పుడు, అయ్యా సాంబయ్య, నీవు నాకు ఇన్ని రోజులు పూజ చేసినందుకు ప్రతిఫలంగా నీకు బోలెడంత ధనాన్ని ప్రసాదించాలి అని వచ్చాను. అదిగో అక్కడుంది బ్యాగ్, ఆ బ్యాగును దాటుకొని కళ్ళు మూసుకొని గుడ్డివాడిలాగా నటించుకుంటూ వచ్చి బ్యాగును నిర్లక్ష్యం చేసి ఇక్కడ వచ్చి కూర్చున్నావు అంటే, అయ్యో స్వామి, నేను ఆ బ్యాగును చూడలేదే, నేను దక్కించుకోలేదే అని గబగబా బ్యాగ్ తీసుకోవటానికి వెళ్ళేసరికి ఒక అతను పెద్ద కారులో వచ్చి ఆ బ్యాగును అలా తీసుకొని అలా వెళ్ళిపోతాడనమాట. అప్పుడు అయ్యో నేనెందుకు ఈ యొక్క అవకాశాన్ని వదులుకున్నానా అని చెప్పి తల కొట్టుకొని ఏడుస్తాడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్తారు అంటే కనుక, అది ఎవరికి దక్కాలో వారికే దక్కుతుంది, ఎవరికి ప్రాప్తం ఉంటే వారికే అది చెందుతుంది. కాబట్టి కొన్ని కర్మానుసారంగా జరిగే వాటిని జీవితంలో ఆ మానవుడు అంగీకరించి వాటిని ఆ యొక్క ఫలితం దక్కలేదు అని చెప్పి బాధపడకుండా వాటిని మర్చిపోయి మళ్ళీ జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం చేసి మరలా అదృష్టం వచ్చినప్పుడు దక్కించుకునే ఆ అవకాశం కోసం ఎదురు చూడాలే తప్ప అది మిస్ చేసుకునే మార్గాలు మాత్రం చేయకూడదు అని చెప్పి ఈశ్వరుడు చెప్తాడనమాట. దీన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, తల్లి, ఈ జీవితంలో నీకంటూ ఒక కష్టం వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక నష్టం వచ్చినా అవి నీ కర్మానుసారంగా నీకు జరుగుతున్నవే. అవి కొంతమంది నిన్ను అలా చేయాలి అని చెప్పి చూస్తున్నారు. నాకు ఈ శత్రువు ఉన్నాడు, ఈ శత్రువు నన్ను ఇలా చేయాలి అని చెప్పి చూస్తున్నాడు, ఈ శత్రువు వల్ల నాకు కొన్ని బాధలు వస్తున్నాయి అని చెప్పి నువ్వు అంటూ ఉంటావు. కానీ కొంతమంది విషయాలలో అవి వాస్తవాలే కావచ్చు. కొంతమంది యొక్క మాటల ప్రభావితం వల్ల మనిషి మనసు నొచ్చుకుంటుంది. మరి కొంతమంది మాటల ప్రభావితం వల్ల ఇంట్లో ఒకరిని పట్టుకొని వారిని రెచ్చగొట్టి మరొకరి మీదకు ఉసిగొలిపి వారిని ఏదో విధంగా టార్చర్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలలో అలా జరుగుతూనే ఉంటాయి. కానీ నీ విషయంలో ఈ యొక్క సమస్య అయితే లేదు. నీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు నిన్ను ఇండైరెక్ట్గా దెబ్బ కొట్టాలి అని చెప్పి చూసినప్పటికీ కూడాను నువ్వు ఆ శత్రువు కొట్టే దెబ్బను సైతం ముందుగానే ఊహించగలిగే తెలివితేటలు నీకున్నాయి. ఇక్కడ ఒకవేళ ఆ దెబ్బకు నువ్వు బలిపడాలి అనుకున్నా కానీ, ఆ దెబ్బ నుంచి నువ్వు తప్పించుకోవాలి అనుకున్నా కానీ, ఏదైనా నీ తెలివితేటల మీదనే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవితంలో ఏ తప్పు జరిగినా నీ వల్లే, ఏ నష్టం జరిగినా నీ వల్లే. ఒకవేళ అతిగా ఆశపడితే ఆనందం వస్తుంది, డబ్బు వస్తుంది అని చెప్పి అనుకోవద్దు. అలా అని చెప్పి నిరాశ పడితే రాదు అని కూడా అనుకోవద్దు. ప్రాప్తం ఉంటేనే వస్తుంది అని గ్రహించాలి. అర్థమైంది కదా? కాబట్టి కళ్ళు మూసుకొని అడుగు వేయవద్దు. ఏదైనా కానీ ఎవరైనా కానీ ఒక మాట చెప్పినప్పుడు, ఒక పని చేయమని చెప్పి నిన్ను ఆదేశించినప్పుడు, లేదా నీకు ఏదైనా ఒక పని చెయ్యాలి అనే ఆలోచన వచ్చినప్పుడు అది ఎంతవరకు కరెక్టు, దీన్ని నేను చేయవచ్చా చేయకూడదా అని చెప్పి 1కి 10 సార్లు నువ్వు ఆలోచించుకోవాలి. అలా ఆలోచించకుండా కనుక నువ్వు అడుగు వేసే ప్రయత్నం చేశావు అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ సమయంలో దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కళ్ళు మూసుకొని అడుగు వేయవద్దు. ఏదైనా కానీ ఈ బాబా నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నారు. నువ్వు తీసుకునే నిర్ణయం ఏదైనా, నువ్వు మాట్లాడే ఏ మాట అయినా కానీ ప్రతీదీ కూడా ఆలోచించే మాట్లాడాలి, ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి.
కాబట్టి తొందర పడవద్దు. తొందరపడితే నరకం అనేది అడుగు దూరంలో మాత్రమే ఉంది తల్లి. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా చెప్పిన మాట విను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటాము. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని తీసుకున్న నిర్ణయం సరైనది కానప్పుడు, అందులో మనం ఫెయిల్ అయిపోయినప్పుడు మనకి అంతగా బాధ అనిపించదు. కానీ ఒక్కసారి ఆలోచించి మనం అడుగు వేసేసామనుకోండి, ఇంకోసారి ఆలోచిస్తే పోయేదే అని చెప్పి మన మనసు కనిపిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి బాబాగారు చెప్తున్నారు ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ముఖ్యంగా. అంతేకాకుండా ఒకరు మనల్ని ఒక మాట అన్నారు కదా అని చెప్పి వెంటనే తిరిగి తొందరపడి వారిని ఒక మాట అనవద్దు. వారు మాట అన్నందుకు వారు ఏదైనా కానీ ఎవరి పాపం ఎవరి కర్మ అనేది వారు అనుభవిస్తారు. మనం అనకుండా ఉండటం వల్ల మనం మన యొక్క ఆ మంచితనాన్ని కాపాడుకున్నట్లు అవుతుంది అని చెప్పి బాబాగారి యొక్క మాటలో సందేశంలో ఉండే ఆంతర్యం అన్నమాట. కాబట్టి ఒకరి నుంచి మనకి నష్టం వచ్చేది తర్వాత సంగతి, మనకి వారికి అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే మనం నష్టపోతాము. అలాగే మనకి మనం కూడా ఒక్కొక్కసారి అవకాశం అనేది తొందరపడి ఇచ్చుకోకూడదు అని చెప్పి బాబాగారి యొక్క మాటల్లో ఉండే ఆంతర్యం. మరి ఈ యొక్క సందేశాన్ని, ఆంతర్యాన్ని మీరందరూ కూడా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను, నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. మరి గ్రహించారు, నచ్చింది ఈ వీడియో అని చెప్పి మీ అందరికీ కూడా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.